మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనములు. స్వాస్తియంత్రము గురించి ప్రార్థించుకుందాం. ప్రార్థన. సర్వోన్నతుడైన దేవా, నీకు సలహాలు ఇవ్వనవసరం లేదు, ఎందుకంటే నీవు స్వతంత్రుడవై ఉన్నావు. నీవు స్వతంత్రుడవై ఉన్నావు గనుక మాకును స్వతంత్రతను ఇచ్చినావు కనుక నీ స్వతంత్రతను బట్టి మా స్వతంత్రతను వాడుకొను కృప దయచేయము. నీవు స్వతంత్రంగా పనిచేయుటకు నీవు స్వతంత్రుడవు. మాకు కూడా స్వతంత్రత ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తోత్రములు. అయినను మేము పరతంత్రులమై ఉన్నాము, అది కూడా మాకు ధన్యతే. నీ స్వతంత్రత మీద మేము ఆనుకొనుచు మా స్వతంత్రతను మేము వాడుకొనవలెను. మా దేశమంతయు స్వతంత్ర దినోత్సవము నాడు స్వతంత్రతను గురించి ఆలోచించుచు ఆలోచనను దీవించుము. నీ నామమును ధ్యానించువారు ఈనాడు చేయు ఆరాధనలను దీవించుము. ఈ విధముగా మా దేశమును దీవించండి ప్రభువా అని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము. ఆమేన్. ఈ ఉదయమున మనము స్వాతంత్ర విషయంలో స్తుతి చేస్తున్నాము. మధ్యాహ్న కాలములో దేశమును గురించి, సంఘమునకు విరోధమైన విషయాల గురించి ప్రార్థనలు జరుపుకుందాం. 5 స్వాతంత్రములు ఉన్నవి అని మీకు తెలియజేయాలని ఇష్టపడుచున్నాను. మొదటిది, దేవుడు నరులకు అనుగ్రహించిన స్వాతంత్రము మొదటిది. దేవుడు తన యొక్క దివ్య లక్షణములు మనుషులకు, దేవదూతలకు ఇచ్చెను. అన్ని లక్షణములను ఒక్క స్వాతంత్రమును ఇచ్చి ఒక స్వాతంత్రము ఇవ్వకపోయిన యెడల అవి ఇచ్చినా లాభము లేదు. స్వాతంత్రము ఉన్నట్టనే అవి వాడుకొనగలము, ఇది లేకపోయినా వాడుకొనలేము. తోటలోని వృక్షఫలములను తినవచ్చని ప్రభు చెప్పెను. ఆ మాట స్వాతంత్రము. రెండవ మాట కూడా చెప్పిరి, అదేదనగా నిరభ్యంతరంగా తినవచ్చును, అనగా మీ ఇష్టం వచ్చినట్లు తినవచ్చును, ఎవ్వరూ ఆటంక పెట్టరు అని చెప్పారు. ఇది గొప్ప స్వాతంత్రము, కానీ వారు దానిని చెడగొట్టుకున్నారు. మొదటిది. రెండవ స్వాతంత్రము ఏమిటంటే యేసు ప్రభు తన శిష్యులకు ఇచ్చిన స్వాతంత్రము. అదేమని మీరు లోకమంతా తిరిగి సువార్త చాటించండి, అనగా లోకమంతా తిరిగి ప్రకటించుటకును స్వాతంత్రమునిచ్చారు. కాబట్టి మన దేశంలో కూడా ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఎలాగ పడితే అలాగ సువార్త ప్రకటింపవచ్చును. ఇది ఏ ప్రభువు మనకిచ్చిన స్వాతంత్రము. ఇది సువార్తల్లో వ్రాయబడింది, ఎవ్వరూ దీనిని తీసివేయలేరు. ఇది ఒక దస్తావేదు అనగా పట్టా. భూలోకమంతా సువార్త ప్రకటించుటకు ఇది మనకు దేవుడిచ్చిన పట్టా. మనం ఒక చోట ఉండకుండా లోకమంతా తిరిగి చెప్పవచ్చు. మన దేశము ఎందుకు వచ్చారు అని కొరియా దేశస్తులు, చైనా వారు, జపాన్ వారు అన్నప్పుడు యేసు ప్రభు మాకు ఈ హక్కు ఇచ్చారు అని మనము చెప్పవలను. ఎందుకని భూమి అంతా ఆయనదే, ఆయన లేకుండా ఏది కలుగలేదు కనుక భూమి అంతా ఆయనదే. యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వాక్యం. మూడవదిగా స్వాతంత్రము ఏదనగా మరి బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వమును వారు మన దేశమునకు మత స్వాతంత్రం ఇచ్చిరి. ఎవరి జ్ఞాన మనస్సాక్షులను బట్టి ఎవరికి ఇష్టమున్న మతంలో వారు ఉండవచ్చును. కానీ ఇతర మతస్థులను దూషింపవద్దు, ఇతర మతస్థులను హింసింపకూడదు. ఎవరి ఇష్టమో వారిది అని వారు మనకి స్వాతంత్రం ఇచ్చినట్లు చూడగలము. మతములో కూడా మన దేశంలో స్వేచ్ఛ ఉన్నది. నాలుగవదిగా స్వాతంత్రం ఏమనగా దేశీయ ప్రభుత్వం వారు కూడా మత స్వాతంత్రం ఇచ్చిరి. ఇట్టిది కొట్టివేయబడదు. ఒకవేళ ఇతరులు కొట్టివేయటకు ప్రయత్నించినను దేశీయ చట్టము ఎవరు కొట్టివేయగలరు? నాలుగు స్వాతంత్రములు మనము ఎంత ధన్యులము, కానీ వాటిని వాడుటలేదు కనుక మనము దరిద్రులము. ఐదవది చూసినట్లయితే స్వాతంత్రము, ఐదవ స్వాతంత్రము పరతంత్రమని దాని పేరు. అనగా స్వాతంత్రమును దేవుని యొక్క స్వాతంత్రం మీద ఆనుకొని వాడింది, అది పరస్వాతంత్రము. పర అనగా ఇంకొకరు, ఇంకొకరు దేవుడే కనుక పర్వాలేదు. పరతంత్రమైన మాత్రాన మంచిదే, ఎందుకనగా మన స్వాతంత్రమునకు అది బలము. ఇంటిలోని పెట్టింది తీసుకొనుటకు భార్య తన భర్తను అడగనక్కర్లేదు, తన ఇష్టము చొప్పున చేయవచ్చు. అందుకే ఆయనను అడగకుండా చెప్పకుండా అవ్వ పండు కోసి తెచ్చిచ్చింది. అది ఎంత గొప్ప స్వాతంత్రమైతే ఎంత బాధ ఆదామునకు, ఆడవారికి, అందరికీ ఈ బాధ తీసుకొచ్చి పెట్టింది. పోనీ ఆదాముకు చెప్పకపోతే చెప్పకపోయింది, దేవునినైనా దేవా ఏంటిది ఈ సర్పం ఇలాగ అనుచున్నదని అడిగినా సరిపోయేది. అడగలేదు. స్వాతంత్రం ఇచ్చిన దేవుణ్ణి మరలా అడుగుట ఎందుకు అని అవ్వ అనుకొని దేవుడిచ్చిన స్వాతంత్రమును ఆయన మీద అనుకోలేదు. అదే ఆనుకోలేదు కనుక పరతంత్రము దేవుడిచ్చిన ఆజ్ఞకు విరోధముగా కనపడినప్పుడు ఆయనను అడగకపోయినా ఇంకెవరినే అడగవలెనో? ఆమె తన స్వాతంత్రము వాడిన ఎడల అడుగనక్కర్లేదు. ఎలాగనగా మన తండ్రి తినవద్దన్నాడు, నీవు తిన్నావు అనుచున్నావు, అసలు నీవెక్కడున్నావు అని అనినప్పుడు ఆమె ఆదాము అవ్వలు ఇంకనూ ఆ చెట్టు కొమ్మలో దాక్కునే ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, స్వాతంత్రమును అవ్వ వాడుకుందా లేదా? పండు తిని ఎంతో చిక్కు తెచ్చింది. అంటే మనకి దేవుడిచ్చిన స్వాతంత్రమును సరైన మార్గంలో ఈ కథ ద్వారా మనము ఉపయోగించాలి. స్వాతంత్రం ఇచ్చినప్పుడు చెడ్డదాన్ని చేసి స్వాతంత్రము పోగొట్టుకున్నట్టు కాదు, మనం మంచి పనులు చేయాలి. ఆదాము అవ్వలు పండు తిన్న స్వాతంత్రమునకు ఏమని పేరంటే స్వాతంత్ర్యము, అదే వారిది. దేవుడిచ్చిన స్వాతంత్రతను చెట్టు వద్ద విడిచిపెట్టారు. అది కింద పెట్టి పైనున్న పండు తీసుకున్నారు. ఆదాము కూడా అలాగే చేశాడు. దేవుడిచ్చిన స్వాతంత్రతను క్రింద పెట్టి భార్య ఇచ్చిన పండు తీసుకున్నాడు. సంతోషంతో తీసుకున్నాడు. భార్య ఇచ్చింది కనుక తీసుకున్నాడు. అడిగాడా పండ్లు ఎక్కడవని? ఈరోజు రోజు తెచ్చేవి కాదు కదా, ఇలా ఉన్నాయేంటి, ఎప్పుడూ తినలేదు కదా, ఇవెందుకు తెచ్చావు అని అడగలేదు. అడిగినా బాగుండేది. ఆదాము ఇంటిలో అవ్వ తెచ్చినప్పుడు ఆదాము అడగాలి. దేవుని ఇంట్లో ఆదాముది పెద్దరికము. వారిద్దరూ తమ ఇంట తాము పెద్దలయ్యారు. ఇక దేవుడు ఎందుకు అనుకున్నారు. కనుక దేవుడు మనకిచ్చిన స్వాతంత్రతను మరలా తెచ్చుకొని బాగుగా వాడుకొని ధన్యుల మగుదాం. అప్పుడు దేవుడు ఏ పండ్లు తినమని పరదేశంలోనున్న పండ్లు తిందుము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయంలో ఎఫెసు సంఘమును గురించి వ్రాయబడింది. జయించువానికి పరదేశిలో జీవవృక్ష ఫలములు భుజింపనిత్తునని ప్రభు చెప్పుచున్నారు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 7వ వాక్యంలో అక్కడ చావు జీవవృక్ష ఫలములు లేవు, ఇక్కడ చావు జీవవృక్ష ఫలములు ఉన్నవి. ఇప్పటి పాఠము అర్థమైందండి. ఇక్కడ తిన్న జీవవృక్ష ఫలములు మరి చనిపోనేస్తాయి, కానీ పరలోకములో జీవవృక్ష ఫలములు చంపే జీవవృక్ష ఫలములు లేవు, అవి నిత్యము జీవింపచేసేది. కనుక మీరేం చేస్తారంటే దేవుడిచ్చిన స్వాతంత్రతను జాగ్రత్తగా దేవుని పైన ఆధారపడి వాడుకొనున్నట్లుగా మనము ప్రార్థించుకుందాం. ప్రభువా, ఈ యొక్క స్వాతంత్రతను మా జీవితంలో సక్రమంగా వాడుకునే కృప దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.